విప్లవాల వెల్లిలలిత, కల్లోలపు బతుకు జ్వలిత, పేద గడప వెలుగు చరిత, తిరుగుబాటు తల్లి లలిత, అక్క బెల్లి లలిత. చెమటదారల కంఠమది, సెలకల్ల అరకసాల్ల రాగమది, మబ్బువట్టిన గూడెమంచు మూలకు మెరుపు అరుపుల గానమది, తెలంగాణ మట్టి చేతుల వెట్టి బతుకుల పోరాట దుర్గమది, బలుపు వెన్నుల బందూకు వెట్టిన దీనబంధు గానమది, దీనబంధు గానమది. తల్లి లలితమ్మ, మా బెల్లి లలితమ్మ. కత్తిమూకల కాముడాట నెత్తుటేరుల పారెనంట, ముక్కలైనది నీదు దేహం, కోట్ల దిక్కులైనది నీదు కంఠం. వీధి కుక్కల తీరు మురిగిరి, కడకు దిక్కులేని సావు జచ్చిరి. అక్క నీవే ఎప్పుడు జయం, అక్క నీవే ఎప్పుడు జయం, మా అక్క నీవే మాకు విజయం. తాగునీరు కుండవైనవు పాటతోటే, దొరలదరిమే జెండవైనవు పాటతోటే, మండె ఎండల మాడ.